చెప్పినట్టు
మేము చేసేది కరెక్టా కాదా అదొకటి గమనించి ఆదరిస్తారని కోరుకుంటున్నాను.
ఇక ఇక మేడం గారు కూడా ఎంత అయినా సరే మేడం కూడా ఇంతవరకు నన్ను డిమాండ్ చేయలేదు. నేను ఎంత ఇచ్చినా కానీ ఇవ్వకపోయినా కూడా ఇచ్చినా దాదాపు ఇస్తా ఎంతో కొంత. మేడం ఇది నా దగ్గర ఉన్నది అంటే మేడం కూడా అంతే విధంగా ఆమె తీసుకుంటుంది. ఎక్కువ ఈ kasipetaswamyతో ఛానల్ అంటే ఒక ప్రేమతోటి మాత్రం వస్తారు. అదేవిధంగా ఆ పుష్ప మేడం కానీ హనీ కానీ, మేడం మీ పేరు, అందరూ కూడా నా మీద ఈ ఛానల్ మీద ఇష్టంతో ఎక్కువ వస్తారు. డబ్బుకు మాత్రం ప్రిఫరెన్స్ లేదు అది ఈ kasipetaswamy అనే ఛానల్లో. నమస్తే నమస్తే అందరికి నమస్తే. నేను మీ kasipetaswamy. షూటింగ్ ప్రారంభం. షార్ట్ ఫిల్మ్ పేరు వచ్చేసి చేతగాని దొంగ సన్నాసులు అని ఇప్పుడు మాత్రం నేను అనుకుంటున్నా. ఇంకొకటి కూడా ఉంది, చిల్లర దొంగలు, ఈ టైటిల్ కూడా ఉంది. ఈ రెండిట్లలో నేను ఏది కన్ఫర్మ్ చేస్తానో నాకే తెలియదు. సో ఈ షార్ట్ ఫిల్మ్కు నేను పిలవగానే వచ్చిన మన అన్నలు అందరూ, ఈ వీళ్ళు అందరూ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఒక్కొక్కరు చాలా దూరం నుండి వచ్చారు వాస్తవాన్ని చెప్పండి. ఇక కొత్తగా వచ్చిన ఈ మేడం పేరు వచ్చేసి, మేడం మీ పేరు చెప్పు గట్టిగా.
ప్రేమలత.
ఎక్కడ ఉంటావు?
దీపక్ నగర్లో ఉంటా. నా పేరు ప్రేమలత.
చాలా హ్యాపీ, నాకు సంతోషంగా ఉన్నది. ఎందుకంటే నటన మీద ఉన్న ఇంట్రెస్ట్ తోటి వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి మేడం మీ పేరు చెప్పండి.
నా పేరు హనీ, నాది దీపక్ నగరే.
ఆమె కూడా చాలా ఇంట్రెస్ట్ తోటి ఆమె వచ్చేసింది, నాకు చాలా సంతోషంగా ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి పుష్ప మేడం గారు, చెప్పమ్మా.
నా పేరు పుష్ప, నేను మేడారం నుండి వచ్చినాను.
ఓకే, సంతోషం. నెక్స్ట్ మన రోజా మేడం, మీకు అందరికీ కూడా ఈమె పరిచయమే, చాలా సినిమాలలో ఉన్నది, అద్భుతమైన నటన చేస్తుంది. మేడం చెప్పండి.
అందరికీ నమస్కారం. నా పేరు రోజా. నేను రామకృష్ణపూర్ నుంచి వచ్చాను. ఈ సినిమా మేము తీసిన సినిమా గిట్లా మీకు నచ్చితే లైక్ కొట్టండి.
సో నెక్స్ట్ వచ్చేసి ఇగో నరహరి అన్న. అన్న రెండు ముచ్చట్లు చెప్పు.
ఆ, నా పేరు నరహరి. సామన్న సిన్ Kasipeta Samanna గారి ద- వద్ద దాదాపు ఇరవై మూడో ఇరవై నాలుగో సినిమాలలో తీసిన నేను పాత పరిచయాన్ని.
kasipetaswamy ఏ రే నీ ఇరవై మూడు ఎక్కడే, ఇరవై మూడు నేనే
అయితే ఉన్నాయి. ఆ, అయితే వీటిని చూసి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసి ఆదరించగలరని ప్రేక్షకులను, యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం.
అబ్బా ఇరవై మూడు అంటే గ్రేటే. ఓకే అన్న, చాలా సంతోషం అన్న.
ఉమ్.
నువ్వు ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే నాకు నమ్మశక్యంగా లేదు, ఎందుకంటే నేను మర్చిపోయినా.
అవునా, మేము రాసుకున్నాం కదా.
రాసుకున్నావా అన్న? Very good. ఇక పోతే మన జగన్ అన్న, జగన్ అన్న
నేను మై జగన్ జనగాం చేతగాని దొంగ సన్నాసుల, సన్నాసి దొంగల, చిల్లర దొంగల, అది ఎస్సా నో మీరే దానికి బలం ఇవ్వండి.
చిల్లర దొంగల. సో నెక్స్ట్ వచ్చేసి వెంకటేష్ అన్న చెప్పే.
నా పేరు వెంకటేష్, దీపక్ నగర్ మాది కూడా.
ఈ ఏడో మూవీ చేయడం. చూడండి, షేర్ చేయండి.
ఏడైనా ఒకసారి దగ్గరికి వెళ్ళి వచ్చి చూపెట్టవా అని ఈ ఒక్కొక్కరు వీళ్ళిద్దరిని మా ఇద్దరిని ఇట్లా చూపెట్టు. అన్న చెప్పే మాట్లాడు.
మాది మందమర్రి దీపక్ నగర్, నా పేరు వెంకటేష్. ఈ మూవీ తోటి ఏడో సినిమా అయింది.
కాసిపేట స్వామిలేని.
కాసిపేట స్వామిల్నే ఏడు ఏడు.
ఓకే, thank you.
ఓకే
ఓకే
ఇగో జగన్ అన్న, జగన్ అన్న మాట్లాడే.
వెంకటే వెంకటేష్కు ఈక్వల్ కాబోతున్నా, ఏడో సినిమాకు దగ్గర కాబోతున్నా.
ఓకే ఓకే.
ఓకే, షేర్ చేయండి.
ఇక
నా పేరు నరహరి, ఆర్కే వన్ రామకృష్ణపూర్ సుభాష్ నగర్లో ఉంటాను. పాత పరిచయస్తునే. యూట్యూబ్ ప్రేక్షకులకు ఆదరించి మమ్మల్ని చూడగలరని ప్రార్థిస్తున్నాను.
ఇక పోతే వీళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే నేను పెద్ద పెద్ద మొత్తాలు ఇవ్వకపోయినా కూడా చిన్న చిన్న మొత్తాలు ఇచ్చినా కూడా అదే నాకు సంతోషం అని చెప్పేసి వీళ్ళందరూ కూడా నా కోసం వస్తారు. ప్రేమ కొద్దీ వస్తుండ్రు. చిన్న మొత్తాలు ఇచ్చినా కూడా చిన్న మొత్తాలు ఇవ్వకపోయినా కూడా అది ఒక ప్రేమ అనేది ఈ kasipetaswamy సంపాదించుకున్నాడు. ఆ ప్రేమతోటి వీళ్ళందరూ వస్తున్నారు. అంటే ఇక్కడ డబ్బుకు వీళ్ళు ఎవ్వరు కూడా ఇంపార్టెన్స్ ఇస్తలేరు. ఎవరు వీళ్ళే కాదు, నా ఛానల్లో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా ఎవ్వరు కూడా డబ్బుల విషయం ప్రసక్తి లేదు. నేను అవ్వా అయ్యా అయ్యో గింత అంటే ఓకే సంతోషంగా, అంతేనా జగన్ అన్న?
ఎస్,
మన జగన్ అన్నను కూడా అడగండి, మన వెంకటేష్ని అడగండి, ఎంతైనా మంచిగా నరగారిని అడగండి. నాకు ఎంత ఉంటే అంత నేను చేతిలో పెడతా, వాళ్ళు తీసేసుకుంటారు. డబ్బు సమస్య మాత్రం రాదు. ప్రేమతోటి వీళ్ళందరూ కూడా నా దగ్గరికి వస్తున్నారు అన్న చెప్పు.
కొన్ని ఫేక్ న్యూస్ నమ్మకండి. ఫేక్ న్యూస్, నాకు బొట్టు బిళ్ళలు ఇయ్యడు, నాకు మంచినీళ్ళు ఇయ్యడు, నాకు తిండి పెట్టాడు, ఏదో ఏదో మాట్లాడితే అది వాళ్ళ విజ్ఞతకే. ఎలాంటి విజ్ఞత ఉన్న వాళ్ళు అయితే దీంట్లో చేస్తారు, లేకపోతే చెయ్యరు అనే కామెంట్ కూడా మేము వింటూనే ఉన్నాం. అవన్నీ ఫేక్ న్యూస్, అవన్నీ కాదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రావచ్చు, ఇంట్రెస్ట్ లేకపోతే ఊరుకోవచ్చు.
ఎస్, అది జగన్ అన్న చెప్పినట్టు.
మేము చేసేది కరెక్టా కాదా అదొకటి గమనించి ఆదరిస్తారని కోరుకుంటున్నాం.
ఇక ఇక మేడం గారు కూడా ఎంత అయినా సరే మేడం కూడా ఇంతవరకు నన్ను డిమాండ్ చేయలేదు. నేను ఎంత ఇచ్చినా కానీ ఇవ్వకపోయినా కూడా ఇచ్చినా దాదాపు ఇస్తా ఎంతో కొంత. మేడం ఇది నా దగ్గర ఉన్నది అంటే మేడం కూడా అంతే విధంగా ఆమె తీసుకుంటుంది. ఎక్కువ ఈ kasipetaswamyతో ఛానల్ అంటే ఒక ప్రేమతోటి మాత్రం వస్తారు. అదేవిధంగా ఆ పుష్ప మేడం కానీ, హనీ కానీ, మేడం మీ పేరు, అందరు కూడా నా మీద ఈ ఛానల్ మీద ఇష్టంతో ఎక్కువ వస్తారు. డబ్బుకు మాత్రం ప్రిఫరెన్స్ లేదు. అది ఈ kasipetaswamy అనే ఛానల్లో మీరు చూస్తున్నది kasipetaswamy YouTube channel. అదేవిధంగా మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు రిలీజ్ అయినాక మందమర్రి సినిమా ఆ ఛానల్లోనే వస్తుంది. ఇది అందరు గమనించాలి.
చూడండి, చూస్తూనే ఉండండి kasipetaswamy YouTube channel, అదేవిధంగా మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్.
అంటే అంటే ప్రారంభోత్సవం మాత్రం ఇప్పుడు ఇది
మేము మేము ఇది షూటింగ్ ప్రారంభం.
కాసిపేట సామాన్న యూట్యూబ్లో వస్తుంది.
అది
సినిమా రేపు విడుదలైంది అంటే సండే సాటర్డే సినిమా విడుదలైతే మాత్రం మందమర్రి సినిమాలో మందమర్రి ఛానల్లో వస్తుందని చెప్తాడు అన్నగారు.
ఆ, ఇంకొకటి, మేము తొందరగా టకటక పోయి మేము షూటింగ్ చేసుకొని ఆ, చేసుకుంటాం. వెళ్దామా మేడం? వెళ్దాం మేడం, వెళ్దామా?
Okay Done done done.
వెళ్దామా? ఇటు పెట్టు.
డన్.
పోదాంపా అన్న, టకటక చేసుకుందాం అన్న.
ఓకే.
Okay okay okay
టకటక చేసుకుందాం పా.
ఆ.
ఓకే రైట్, ఉంటాం మళ్ళా.
ఓకే.